మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో వైభవంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం స్వాతంత్ర సమరయోధులను శాలువాలతో ఘనంగా సన్మానించారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని, మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు వంటి ఆరు గ్యారంటీల పథకాలను ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నామని కలెక్టర్ తెలిపారు. జిల్లాలో రెండు లక్షల పదకొండు వేల మందికి పైగా రైతులకు రెండు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలను రైతు భరోసా కింద నేరుగా ఖాతాల్లో జమ చేశామని కలెక్టర్ వెల్లడించారు.
గారు, జంగాల కమలమ్మ గారు, అదేవిధంగా డి పురుషోత్తం గారు, సిఇఓ కార్పొరేషన్.
जागे तव शुभ आशीष मागे.
నూట డెబ్బై మూడు సబ్ సెంటర్స్, పట్టణ ఆరోగ్య కేంద్రం, బస్తీ దవాఖానా, రెండు కమ్యూనిటీ సెంటర్స్, మెడికల్ కాలేజ్ మరియు నర్సింగ్ కాలేజ్ ద్వారా జిల్లా ప్రజలకు ఆరోగ్య సేవలు అందించడం జరుగుతుంది. తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్, ఆరోగ్యశ్రీ, మహిళా ఆరోగ్య సేవలు అందించబడుతున్నాయి. విద్యాశాఖ మన జిల్లాలో ఒక వెయ్యి ముప్పై నాలుగు పాఠశాలల్లో మొత్తం లక్ష డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు చదువుతున్నారు. ఉచిత పాఠ్య పుస్తకాల పంపిణీ, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా వివిధ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ ఆసరా పెన్షన్స్ ఒక లక్ష ఐదు వేల నలభై వందల పంతొమ్మిది మందికి ప్రతి నెల ఇరవై ఏడు ఒక ఒక లక్ష రూపాయలు పంపిణీ చేయబడుతుంది. బ్యాంక్ లింకేజ్ రెండు వేల ఇరవై ఐదు ఆరు ఇరవై ఆరు మూడు వేల ఏడు వందల తొంభై రెండు ఎస్హెచ్జిలకు నాలుగు వందల అరవై మూడు కోట్ల రుణాలు అందించడం జరిగింది. నూట డెబ్బై మూడు సబ్ సెంటర్స్.